Hi friends, welcome back to my channel. ఈరోజు మనం ఈ సీజన్లో ఎంతో విరివిగా కాసే అల్లనేరేడు పళ్ళుతో ఎంతో టేస్టీ అండ్ హెల్దీ అయిన జామున్ ప్రిపేర్ చేసుకుందాం రండి.
ముందుగా దీనికోసం ఒక కిలో అల్లనేరేడు పళ్ళుని తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత వీటిని ఒక బౌల్లో పోసుకొని అవి ములిగేంత వరకు వాటర్ పోసి ఒక స్టవ్ పైన పెట్టాలి. ఇలా స్టవ్ పైన పెట్టిన తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఉడకనివ్వాలి. ఇవి ఉడికాయని మనకు ఎలా తెలుస్తుందంటే పిక్క నుంచి గుజ్జు సపరేట్ అయిపోతుందండి. ఇలా సపరేట్ అయ్యే టైంలో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్ట్రైనర్ సహాయంతో మనం ముందుగా ఉడకబెట్టుకున్న ఈ అల్లనేరేడు పళ్ళుని వేసి వాటర్ అండ్ అలాగే గుజ్జును కూడా సపరేట్ చేసుకోవాలి. ఇలా వాటర్ సపరేట్ చేయగానే చూడండి, వాటర్ భలే కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా ఈ సపరేట్ అయిన ఈ పిక్కలను కూడా పైన ఉన్న గుజ్జు అంతటిని ఒక్కొక్కటిగా తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ పిక్కల్ని పడేయకుండా ఎండబెట్టుకుని పౌడర్ చేసుకుంటే అది ఫేస్ ప్యాక్ లాగా లేదంటే మార్నింగ్ డీటాక్స్ వాటర్ లాగా కూడా యూజ్ అవుతుందండి. ఇప్పుడు మనం ఇలా సపరేట్ చేసి పెట్టుకున్న ఈ గుజ్జు అంతటిని కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వాటర్ పోసుకోకుండా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని మనం ముందుగా సపరేట్ చేసుకున్న వాటర్లో వేసి మొత్తం కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టవ్ పై
పెట్టి దీన్ని ఒక అలా కలుపుతూ బాయిల్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు హై ఫ్లేమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోవాలండి. ఇది ఎంతవరకు హై ఫ్లేమ్లో ఉండాలంటే ఒక పొంగు వస్తుందండి. ఇది ఈ పొంగు వచ్చేంత వరకు దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టి బాయిల్ చేసుకోవాలి.
ఇది ఉడికేసరికి కనీసం థర్టీ మినిట్స్ అన్న టైం పడుతుందండి. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ దీన్ని చిక్కగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉడకనివ్వాలి. ఇప్పుడు చూసారా, ఇది కొంచెం చిక్కబడింది. ఇలా చిక్కబడిన తర్వాత కొంచెం దీనిపైన ఒక తెల్లటి పొంగు లాంటిది వస్తుందండి. ఈ పొంగంతటిని క్లియర్గా తీసేయాలి. ఇలా తీసిస్తేనే మనకి జామున్ అనేది చాలా క్లియర్గా వస్తుంది. ఇలా పొంగంతా తీసేసిన తర్వాత మళ్ళీ ఒకసారి దీన్ని ఇలా కలుపుతూ ఇది బాగా చిక్కగా అయ్యేంత వరకు అలా బాయిల్ చేస్తూ ఉండాలి. ఇది కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో షుగర్ వేసుకోవాలి. షుగర్ ఏ ఏ కొలతలతో వేసుకోవాలంటే ఒక కిలో అల్లనేరేడు పళ్ళుకి త్రీ హండ్రెడ్ గ్రా షుగర్ అయితే సరిపోతుంది. లేదు మీరు కొలతలతో వేసుకోలేమంటే ఒక కిలో అల్లనేరేడు పళ్ళుకి ఒక కప్పు వరకు షుగర్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మీరు టేస్ట్ చూడండి. సరిపోలేదనుకుంటే కొంచెం షుగర్ వేసుకోండి, లేదంటే ఆ షుగరే సరిపోతుందంటే అలానే కంటిన్యూ చేసుకోండి. ఇంకా షుగర్ వేసిన తర్వాత కూడా ఇది కొంచెం పలచగా అవుతుంది. ఇలా పలచగా అయిన తర్వాత దీన్ని అస్సలు హై ఫ్లేమ్లో పెట్టకూడదండి, మాడిపోతుంది. అలా సిమ్లోనే పెట్టుకుంటూ అలా కదుపుతూ ఉండాలి. ఇలా కదుపుతూ ఉంటే చూడండి, ఇలా పైకి బబుల్స్ తేలుతున్నాయి కదా. ఇలా బబుల్స్ తేలుతూ ఉండగానే మనం స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం సేపు దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లగా అయిన తర్వాత జామున్ కన్సిస్టెన్సీలోకి వచ్చింది చూసారా. ఇంకా ఇది ఇలా జామున్ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకొని ఈ నిమ్మకాయ రసాన్ని మొత్తం ఇందులోనే స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా స్క్వీజ్ చేసిన తర్వాత ఈ నిమ్మకాయ రసం అంతా జామున్లో బాగా మిక్స్ చేసుకోవాలి, లేదంటే అక్కడక్కడ పుల్ల పుల్లగా ఉంటుంది. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఏదైనా ఒక గాజు సీసాలో దీన్ని స్టోర్ చేసుకోవడమేనండి. ఇది అయితే కొంచెం పుల్లగా, వగరుగా అండ్ అలాగే పులుపుగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.